హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to my channel making with Swarna. ఈరోజు స్పెషల్ ఏంటంటే బొచ్చ చేపలతోటి పులుసు పెట్టి చూపిస్తానండి. కానీ చేసేది నేను కాదు, మా అమ్మగారు. మా అమ్మగారు వచ్చారండి విజయవాడ నుంచి. మా అమ్మగారి చేత కూర చేపిస్తాను. రామా, మా అమ్మగారండి విజయవాడ నుంచి వచ్చారు. మా అమ్మగారు నాన్ వెజ్ స్పెషలిస్ట్ అనమాట. చాలా బాగా చేస్తారు. హాయ్ చెప్పమ్మా. హాయ్.
హాయ్.
ఓకే, స్టార్ట్ చేద్దామా ఏమాత్రం ఆలస్యం చేయకుండా. ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలి. నేను పోస్తున్నానండి ఆయిల్, మా అమ్మగారికి చేస్తాను తర్వాత. ఒక రెండు మూడు స్పూన్లు పట్టిద్ది.
ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలండి. మొత్తం అయిపోయినా ఉల్లిపాయలు లైట్గా మగ్గితే చాలండి. కరివేపాకు వేయాలండి కొద్దిగా. కరివేపాకు వేసి మళ్ళీ తిప్పాలండి. టమాటాలు కూడా వేయాలండి. వేసిన తర్వాత కొంచెం తిప్పాలండి. రెండు టమాటాలు వేసామండి. కొంచెం ఇవి కూడా మగ్గితే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేయాలండి. కొంచెం కారం కూడా వేయాలండి. శుభ్రం కలిపేసేసి ఇదంతా వేగిపోయినాయండి. ఇప్పుడు చేపలు వేసుకోవాలండి.
ఈ తలకాయ చూసారు ఎంత పెద్దగా ఉందో. బొచ్చు చేప వచ్చేసి మూడు కిలోలు ఉంది.
ఇది ఇక్కడ తీసే పని నేను అట్లాగే చేస్తా. చింతపండు పులుసు కూడా పోయాలి. ఇవన్నీ వేగిపోయినాయండి. చింతపండు పులుసు కూడా పోసుకోవాలి. మూత పెట్టి ఒక పావు గంట ఉడికించుకోవాలండి. ఎల్లిపాయలు వేయాలమ్మా. అప్పట్లో అట్లా వేసేవాళ్ళం. ధనియాల పొడి, ఎల్లిపాయలు అప్పట్లో అట్లా వేసేవాళ్ళం. వాళ్ళ నాన్నగారు ఎప్పుడు చేపలు అన్నీ బతికుండా చేపలే తెచ్చేవాళ్ళు వాళ్ళ నాన్నగారు. ఇంక ఇప్పుడు ఎప్పుడు ఏ వంటలు నీకు నాకు ఈ నీసు కూరలే.
ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు మళ్ళీ మూత వేసి ఉడికించుకుందాము. మా అమ్మగారు బొమ్మడాయలు చింతకాయలతోటి కొరమేళ్ళతోటి బాగా
కొరమేళ్ళు, వాలగలు మొత్తం అన్నీ వాళ్ళ నాన్నగారు ఎక్కువ అయ్యే తెచ్చుకునేవాళ్ళండి.
బొమ్మడాయలు చింత బొమ్మడాయలు చింతకాయలు చింతకాయలతో మాత్రం బాగా చేసేవాళ్ళు. కూర చాలా బాగుండేది. ఇప్పుడు ఏజ్ ఎంత అనుకుంటున్నారు? ఎయిటీ సిక్స్ అండి. ఎయిటీ సిక్స్లో కూడా ఎంత యాక్టివ్గా ఉన్నారు. మనమైతే అట్లా ఉండలేము అసలు. ఇప్పుడున్న జనరేషన్కి అట్లా ఉండలేరు. ఎయిటీ సిక్స్లో కూడా తన పని తానే చేసుకుంటుంది, అంత యాక్టివ్గా ఉంటారు.
కొత్తిమీర ఎప్పుడు లాస్ట్లో వేసుకోవాలమ్మా. అయిపోయింది కూరక. ఎప్పుడు దించబోయే ముందు వేసుకోవాలి.
అది కలుపుతున్నా మొక్క చెదరట్లేదు చూసారా, సీనియర్టీ అంటే అది. అమ్మ చాలా సింపుల్గా చేశారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి తింటున్నాను కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఏదేమైనా అమ్మ చేసిన వంట ఏదైనా కానీ బాగానే ఉంటుంది. నేను టేస్ట్ చేసి మీకు చెప్తాను ఎలా ఉందో. చాలా బాగుందండి, బాగుంది, చాలా బాగా చేసావు.
బాగుందా?
చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ అమ్మ చేసిన కూర తిన్నాను. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. అల్లం వే అల్లం వేయకుండా ఉట్టి వెల్లుల్లిపాయలతో కూడా కూర చాలా బాగుంది. నీచు వాసన అనేది అస్సలు లేదు. అదే అమ్మ చేసే స్పెషాలిటీ. ఒకసారి మా అమ్మగారికి కూడా ఒక ముద్ద పెడతాను, టేస్ట్ చేయమ్మ నువ్వు కూడా.
అమ్మాయి బాగా చేస్తుందండి వంటలు. మీరు కూడా ఎప్పుడు ఇట్లాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అన్ని రకాల వంటలు చేస్తుంది అమ్మాయి, చాలా బాగా చేస్తుంది. Thank you for watching.
For watching. Okay అండి, thank you for watching.